అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్భాగవతంలోని ఒక అద్భుతమైన ఆత్మకథ గురించి తెలుసుకోబోతున్నాం. అంటే ఒక మామూలు బాలుడు కాలంతో సంబంధం లేకుండా ఒక దివ్య ఋషిగా ఎలా మారాడో చెప్పే కథ ఇది.
ఒక సేవకురాలి కొడుకు కాలాతీతంగా అంతరిక్షంలో తిరిగేంత గొప్ప దివ్యఋషిగా ఎలా మారగలిగాడు? అసలిది సాధ్యమేనా? ఈ మార్పు వెనుక ఉన్న కథేంటి? ఈ కథలో ఉన్న ఒక గొప్ప విషయమేంటంటే, ఇది ఎవరో చెప్పింది కాదు, సాక్షాత్తు నారద మహర్షే వ్యాస మహర్షికి చెప్పిన తన సొంత కథ. మరి ఆ కథ ఎలా మొదలైందో చూద్దామా?
నారదుడి ప్రయాణాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కథను చివరి నుంచి మొదలుపెట్టాలి. అవును, కాస్త విచిత్రంగా అనిపించినా ఇది నిజం. మహాభారతాన్ని రచించిన వ్యాస మహర్షి ఒకానొక సమయంలో తీవ్రమైన మానసిక అశాంతితో బాధపడుతుంటారు. అప్పుడే ఆయన దగ్గరికి నారదుడు వస్తాడు. ఆ సంభాషణలోనే వ్యాసుడు నారదుడిని ఆయన పుట్టుక వెనుకున్న రహస్యమేంటని అడుగుతాడు.
ఆయన ఏమడిగారంటే, ఋషులు మిమ్మల్ని వదిలి వెళ్ళాక మీరేం చేశారు? మీ జీవితం ఎలా గడిచింది? చివరికి మీ శరీరాన్ని ఎలా విడిచిపెట్టారు అని. వ్యాసుడు అడిగిన ఈ ఒక్క ప్రశ్నతో మొత్తం కథకు పునాడిపడింది. యుగాలు మారినా తన జ్ఞాపకశక్తిని కోల్పోని నారదుడిని తన పూర్వజన్మ రహస్యాన్ని చెప్పమని ఈ ప్రశ్న ప్రోత్సహించింది. ఇక ఇక్కడి నుంచే నారదుడు తన గతాన్ని మన కళ్లకు కట్టినట్టు వివరించడం మొదలుపెడతాడు.
ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, నారదుడు తన కథను ఒక గొప్ప ఋషిగా మొదలుపెట్టడు. దానికి బదులుగా ఒక చిన్న భక్తిపరుడైన బాలుడిగా తన జీవితంలో ఒక కీలకమైన మలుపు దగ్గరున్నప్పుడు కథను ప్రారంభిస్తాడు. అతని జీవితం మొత్తం సేవతో ఇంకా ఊహించిన ఒక విషాదంతో ముడిపడి ఉంది.
అప్పుడు ఆ బాలుడి వయస్సు కేవలం 5 ఏళ్లు. అవును, కేవలం 5 ఏళ్లు. ఒక దాసికి ఒక్కగానొక్క కొడుకు. ఆ రోజుల్లో కొంతమంది వేదాంతవేత్తలైన ఋషులు చాతుర్మాస్య దీక్ష కోసం వస్తే వాళ్లకి తన తల్లితో కలిసి సేవ చేస్తూ చాలా నిరాడంబరమైన జీవితం గడుపుతున్నాడు.
ఆ ఋషులు తమ దీక్ష ముగించుకుని వెళ్ళిపోయాక ఒక ఊహించని విషాదం జరిగింది. అది అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఒక రాత్రి వాళ్ల ఆవు పాలు పితుకుతుండగా అతని తల్లిని ఒక పాము కాటేసింది. ఆమె అక్కడికక్కడే చనిపోయింది. ఈ నష్టం చాలా పెద్దదేనా ఆ పసిబాలుడు దాన్ని ఎలా చూశాడంటే, భగవంతుడు తన మీద చూపించిన ప్రత్యేక కరుణగా భావించాడు. ఆ విషాదమే అతని ఆధ్యాత్మిక ప్రయాణానికి నాంది పలికింది.
ఇక పూర్తిగా ఒంటరివాడైపోయాడు ఆ బాలుడు. ఎటు వెళ్లాలో తెలీదు. కాని ఒకటే లక్ష్యం, ఉత్తర దిశగా నడవడం మొదలుపెట్టాడు. దారిలో ఎన్నో నగరాలు, గ్రామాలు, కొండలు, గుట్టలు అన్నిట్నీ దాటుకుంటూ వెళ్ళాడు. చివరికి ఎవరూ లేని భయంకరమైన ఒక దట్టమైన అడవికి చేరుకున్నాడు.
ఆ ప్రయాణంలో పూర్తిగా అలసిపోయాడు. దాహంతో గొంతు ఎండిపోయింది. దగ్గర్లో ఉన్న ఒక నదిలో స్నానం చేసి కాస్త సేదతీరాడు. అప్పుడు అక్కడున్న ఒక పెద్ద రావిచెట్టు కింద కూర్చున్నాడు. ఇక ఆ ఋషులు తనకు నేర్పించినట్టుగా పరమాత్మ మీద ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. తన మనసును పూర్తిగా పరమాత్మపై లగ్నం చేశాడు.
అలా అతను పూర్తి భక్తితో, ఏకాగ్రతతో ధ్యానం చేస్తున్నప్పుడు నెమ్మదిగా పరమపురుషుడైన శ్రీహరి అతని హృదయంలో ప్రత్యక్షమయ్యాడు. చూడండి, ఇది అతని అన్వేషణకు దక్కిన అద్భుతమైన ఫలితం. ఆ దివ్యదర్శనం ఎక్కడో బయట ప్రపంచంలో కనిపించలేదు, నేరుగా తన హృదయంలోనే సాక్షాత్కరించింది. అది కేవలం తన అంతరంగంలో జరిగిన ఒక అద్భుతమైన అనుభవం.
ఆ అనుభూతితో అతని ఒళ్లంతా ప్రేమతో నిండిపోయింది. ఆ దర్శనం తప్ప ఇంకేమీ కనిపించలేదు. తన శరీరం పులకరించిపోయింది. మాటల్లో చెప్పలేని ఒక దివ్యానంద సముద్రంలో మునిగిపోయాడు. ఆ క్షణంలో తను వేరు, ఆ దర్శనం వేరు అనే తేడానే మర్చిపోయాడు.
కాని అంతలోనే ఒక ఊహించని సంఘటన. ఎంత హఠాత్తుగా రూపం కనిపించిందో అంతే హఠాత్తుగా మాయమైపోయింది. దుఃఖాన్ని దూరం చేసే ఆ రూపం కనిపించకపోవడంతో ఆ బాలుడు తట్టుకోలేకపోయాడు. విపరీతమైన ఆరాటంతో కలవరపడి వెంటనే లేచి నిలబడ్డాడు.
మళ్లీ ఆ రూపాన్ని చూడాలని ఎంతో ప్రయత్నించాడు. మనస్సును కేంద్రీకరించాడు. కాని లాభం లేకపోయింది. తీవ్రమైన నిరాశతో, ఆందోళనతో బాధపడుతున్నాడు. సరిగ్గా ఆ సమయంలోనే అతని జీవితాన్ని, అతని అస్తిత్వాన్నే శాశ్వతంగా మార్చేసే ఒక సంఘటన జరిగింది.
ఈసారి కనిపించింది దర్శనం కాదు. ఆకాశం నుంచి ఉరుములాంటి ఒక గొంతు వినిపించింది. అది ఎక్కడ్నుంచి వస్తుందో కనిపించట్లేదు. కాని చాలా గంభీరంగా, అదే సమయంలో కరుణతో ఆ బాలుడు దుఃఖాన్ని పోగొట్టేలా ఆ ఆకాశవాణి పలికింది.
ఆ ఆకాశవాణి చెప్పిన సందేశమేంటంటే ఒక పరిమితి, ఒక వాగ్దానం. పరిమితి ఏంటంటే, ఈ జీవితంలో నువ్వు నన్ను మళ్ళీ చూడలేవు అని. ఎందుకంటే ఇంక పరిపక్వం కాని భక్తులకు తాను అంత సులభంగా కనిపించనని చెప్పింది. కాని దానికి మించిన ఒక గొప్ప వాగ్దానం చేసింది. అదేంటంటే, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నువ్వు నా శాశ్వత సహచరుడివి అవుతావు అని. అంతేకాదు, ఆ ఆకాశవాణి ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్పింది. ఈ అనుభవాన్ని ఒక ఓటమిలా భావించొద్దని చెప్పింది. ఇది కేవలం అతనిలో భగవంతుణ్ణి చేరాలన్న కోరికను మరింత పెంచడానికే అని వివరించింది. ఇంకా అతని భక్తి కాలంతో పాటు ఎప్పటికీ తగ్గిపోదని, ఈ సంఘటన జ్ఞాపకం దైవమిచ్చిన ఒక గొప్ప వరమని కూడా చెప్పింది.
సరే, ఆ దివ్యమైన వాగ్దానం విన్నాక ఆ బాలుడి జీవితం పూర్తిగా మారిపోయింది. ఇకపై తను ఒంటరివాడిననే భావనే లేదు. తనకంటూ ఒక కొత్త గొప్ప లక్ష్యం దొరికింది.
ఇక ఆ బాలుడు తన విధిని ఎంతో వినయంగా స్వీకరించాడు. తన సమయం వచ్చేవరకు ఎదురుచూస్తూ ఈ భూమి అంతా తిరగడం మొదలుపెట్టాడు. ఎలాంటి కోరికలు, గర్వం, అసూయ ఏమీ లేకుండా పూర్తి సంతృప్తితో తన ప్రయాణాన్ని సాగించాడు.
అతని జీవితం ఒక కొత్త పద్ధతిలోకి మారిపోయింది. చాలా సరళంగా, పూర్తి ఏకాగ్రతతో ఉండేది. అదేంటంటే నిరంతరం భగవంతుడి నామాలను, ఆయన గొప్పతనాన్ని కీర్తించడం, ఆయన చేసిన లీలలను గుర్తుచేసుకోవడం, ఇక చివరిగా గర్వం కాని అసూయ కాని లేకుండా తన మరణ సమయం కోసం ఓపికగా ఎదురుచూడటం. ఇలా ఎదురుచూస్తూ ఉండగా సరైన సమయం రానే వచ్చింది. ఒక మెరుపు మెరిసినట్టుగా అతని సమయం ఆసన్నమైంది. తన కర్మబంధాలన్నీ పూర్తిగా తెగిపోయాయి. ఆ యుగాంతంలో, అంటే కల్పాంతంలో బ్రహ్మదేవునిలో ఐక్యమై మళ్లీ కొత్త సృష్టి మొదలైనప్పుడు బ్రహ్మదేవుడి మానసపుత్రుడుగా, దివ్యఋషి అయిన నారదమునిగా పునర్జన్మ పొందాడు. ఇక ఈ కొత్త రూపంతో పాటు ఒక కొత్త గుర్తింపు, ఒక శాశ్వతమైన లక్ష్యం కూడా వచ్చాయి. శ్రీమహావిష్ణువు దయవల్ల మూడు లోకాలలో ఎక్కడికైనా ఎలాంటి అడ్డంకులు లేకుండా ప్రయాణించే శక్తిని పొందాడు. ఇక అతని జీవిత లక్ష్యమేంటంటే సాక్షాత్తు భగవంతుడిచ్చిన వీణను మీటుతూ పవిత్రమైన కథలను అందరికీ వినిపించడం.
ఇదే నారదుడి ఈ ప్రపంచానికిచ్చిన గొప్ప వరం. అదే హరికథ, అంటే పరమాత్మ యొక్క కథలు. నారదుడి ప్రకారం సమస్యలతో నిండిన ఈ ప్రపంచానికి ఇదే అసలైన మందు. ఈ దుఃఖ సముద్రాన్ని దాటాలంటే హరికథ అనే నావ ఎక్కాల్సిందేనని ఆయన చెబుతారు.
అంటే ఒకప్పుడు బాలుడిగా ఉన్నప్పుడు ఒక్కసారే కలిగిన ఆ దర్శనం ఇప్పుడు నారదుడిగా మారిన తర్వాత పదే పదే కలిగే అనుభవంగా మారింది. ఆయన ఎప్పుడు భగవంతుడి కీర్తిని గానం చేయడం మొదలుపెట్టినా పిలవగానే పలికినట్టుగా ఆ భగవంతుడు ఆయన హృదయంలో ప్రత్యక్షమవుతాడు. ఈ అద్భుతమైన అనుభూతినే ఆయనిప్పుడు లోకాలన్నీ తిరుగుతూ అందరితో పంచుకుంటున్నారు. మరి నారదుడి కథ మనకేం చెప్తోంది? మన జీవితంలో ఎదురయ్యే అతిపెద్ద నష్టంలోనే ఒక గొప్ప లక్ష్యం దాగి ఉండొచ్చు. తల్లిని కోల్పోవటమనే విషాదం ఆ బాలుడికి దేవుడిని వెటికే మార్గాన్ని చూపించింది. ఆ విషాదమే అతన్ని ఒక కాలాతీతమైన లక్ష్యం వైపు నడిపించింది.
ఒక పెద్ద నష్టం అది మనల్ని మన అసలైన మార్గం వైపు నడిపించగలదా? మన జీవితంలో ఎదురయ్యే ఒక పెను విషాదం నిజానికి మనకు లభించిన ఒక వరంగా మారగలదా? వినడానికి కొంచెం వింతగా ఉంది కదా? కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోయే కథ సరిగ్గా ఇదే చెబుతుంది. ఇది ఒక సామాన్య బాలుడు విశ్వమంతా స్వేచ్ఛగా తిరిగే ఒక గొప్ప దేవఋషిగా మారిన అసాధారణ ప్రయాణం. ఈ కథ మనకు వ్యాసుడు నారదుని మధ్య జరిగిన ఒక సంభాషణ నుండి తెలిసింది.
అవును, ఈ సంభాషణ శ్రీమద్భాగవతంలో వస్తుంది. మహాభారతం లాంటి గొప్ప గ్రంథం రాసిన తర్వాత కూడా వ్యాస మహర్షి మనసులో ఏదో ఒక అసంతృప్తి, అవును, ఒక వెలితి.
ఒక వెలితి.
అప్పుడు నారదుడు వచ్చి ఆయనకు స్ఫూర్తినివ్వడానికి తన స్వంత కథ, తన పూర్వజన్మ వృత్తాంతం చెబుతారు.
అంటే మనం వినబోయేది నారదుడి ఆత్మకథ అన్నమాట.
సరిగ్గా.
అయితే ఈరోజు మన ఉద్దేశ్యం కేవలం ఆ కథ వినడం కాదు.
ఒక దాసి కుమారుడుగా పుట్టిన అతను ఆ దివ్య స్థితికి ఎలా చేరుకున్నాడు? ఆ ప్రయాణంలో అతనికెదురైన కీలక మలుపులేమిటి? ఈ ప్రాచీన గాథ నుండి మనం భక్తి, నష్టం, ఇంకా జీవిత పరమార్థం గురించి ఏమీ నేర్చుకోవచ్చు? సరే, ఇక ఈ అద్భుతమైన కథలోకి ప్రవేశిద్దాం. కథ ప్రారంభంలో వ్యాసుడు నారదుణ్ణి కొన్ని ప్రశ్నలు అడుగుతాడు.
అవును, అవి మామూలు ప్రశ్నలు కావు, చాలా లోతైనవి. నీకు బోధించిన ఋషులు వెళ్ళిపోయాక ఏం చేశావు, నీ జీవితాన్ని ఎలా గడిపావు అని అడగడమే కాకుండా
ఇంకో ప్రశ్న కూడా అడుగుతాడు కదా.
అవును, చాలా చాలా విచిత్రమైన ప్రశ్న అడుగుతాడు. ఒక కల్పం నాటి విషయాలు నీకు ఎలా గుర్తున్నాయి? కాలం అన్నింటినీ నాశనం చేస్తుంది కదా అని.
ఇక్కడే నాకు చాలా ఆసక్తిగా అనిపించింది. కాలం అన్నింటినీ నాశనం చేస్తుంది కదా అనే ప్రశ్నలో ఒక పెద్ద వేదాంతమే ఉంది.
నిజమే.
అంటే నారదుడు కాలానికి అతీతుడు అని వ్యాసుడే పరోక్షంగా ఒప్పుకుంటున్నాడు.
సరిగ్గా చెప్పారు. ఆ ప్రశ్నలోనే సమాధానం కూడా దాగి ఉంది. నారదుని జ్ఞాపకశక్తి సాధారణమైనది కాదని, అది ఒక దైవిక వరమని ఆ ప్రశ్నే చెబుతుంది.
దానికి సమాధానంగా నారదుడు తన కథను చాలా సాధారణమైన నేపథ్యం నుండి ప్రారంభిస్తాడు.
అవును, తన గతం గురించి ఎటువంటి గర్వం లేకుండా నేనొక దాసికొడుకుని అని చెప్పుతాడు.
అంటే అతనొక గొప్ప వంశంలో పుట్టిన ఋషి కాదు, ఒక పేద నిరక్షరాస్యురాలైన దాసికి ఏకైక కుమారుడు. 5 ఏళ్ల బాలుడు. తన తల్లికి తనపై ఉన్న ప్రేమ ఒక స్నేహానుబంధంగా, అంటే ఒక బలమైన బంధంలా ఉండేదని వర్ణిస్తాడు. ఆ వయసులో తల్లి ప్రేమ తప్ప అతనికి మరో ప్రపంచం లేదు.
ఇక్కడ శ్లోకాలు అతని తల్లి నిస్సహాయతను చాలా స్పష్టంగా వివరిస్తాయి. ఆమె అస్వతంత్ర, అంటే ఆమెకు స్వేచ్ఛ లేదు.
ఆమె ఇతరులపై ఆధారపడి ఉంది.
అవును, తన కొడుకు బాగోగులు చూడాలనున్నప్పటికీ తన పరిస్థితి వల్ల ఆమె ఏమీ చేయలేకపోయింది. అందుకే ఆ బాలుడు పూర్తిగా తల్లిమీద ఆధారపడి ఆ దిగ్దేశకాలావ్యుత్పన్నః అంటే దిక్కులు, ప్రదేశం, కాలం గురించి ఏమీ తెలియకుండా పెరిగాడు. అతని ప్రపంచం చాలా చిన్నది, చాలా పెలుసుగా ఉంది.
అంత పెళుసుగా ఉన్న ప్రపంచాలు ఎప్పుడూ ప్రమాదంలోనే ఉంటాయి కదా?
సరిగ్గా అదే జరిగింది.
ఒక భయంకరమైన సంఘటన. ఒక రాత్రి ఆ బాలుడు తల్లి పాలు పితుకుతుండగా దారిలో ఉన్న ఒక పామును పొరపాటున తొక్కుతుంది.
ఆ పాము కాటువేయడంతో ఆమె అక్కడికక్కడే చనిపోతుంది.
ఒక 5 ఏళ్ల పిల్లాడికిది అసలు ఊహించుకోలేని ఆఘాతం. ప్రపంచంలో తనకున్న ఏకైక ఆధారం కూడా పోయింది.
కాని ఇక్కడే కథ ఒక అద్భుతమైన, మన ఊహకు అందని మలుపు తీసుకుంటుంది. మనలాంటి సాధారణ వ్యక్తులైతే శోకసంద్రంలో మునిగిపోతారు.
అవును.
కాని ఆ బాలుడు దానిని ఒక విషాదంగా చూడడు. శ్లోకం ప్రకారం అతను దానిని భగవంతుని అనుగ్రహంగా భావించాడు.
ఒక్క నిమిషం, ఇక్కడే మనం కొంచెం ఆగాలి.
ఇది నమ్మశక్యంగా లేదు. 5 ఏళ్ల పిల్లాడు తన తల్లి చావుని అనుగ్రహం అంటాడా? ఇది మానసికంగా సాధ్యమేనా? ఆ వయసులో అంత పరిపక్వత ఎలా వస్తుంది? లేక ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక రూపకమా?
చాలా మంచి ప్రశ్న. ఇది అక్షరాల నిజం. ఇక్కడ అనుగ్రహం అంటే అతను సంతోషపడ్డాడని కాదు.
ఓకే.
అతను దుఃఖించలేదు అని కూడా కాదు. దాని వెనుక ఉన్న లోతైన అర్థాన్ని అతను గ్రహించాడు. తల్లి ప్రేమ గొప్పదే అయినా అది అతన్ని ఒక చోట బంధించి ఉంచింది.
అవును, స్నేహానుబంధం అని తనే చెప్పాడు.
కరెక్ట్. ఆమె అస్వతంత్ర కాబట్టి అతను కూడా ఆమెపై ఆధారపడి బంధంలోనే ఉన్నాడు. ఆ బంధం తెగిపోవడాన్ని అతను తన అసలైన ప్రయాణం మొదలుపెట్టడానికి భగవంతుడిచ్చిన ఒక అవకాశంగా, ఒక విముక్తిగా చూశాడు. ఆ నష్టం అతనికి ఒక రకమైన స్వేచ్ఛను ఇచ్చింది.
అంటే ఆ నష్టం అతన్ని దిక్కుతోచని స్థితిలో పడేయకుండా ఒక కొత్త మార్గాన్ని చూపించే సూచనలా పనిచేసిందనమాట. ఆశ్చర్యంగా ఉంది.
అవును.
సాధారణంగా ఒక ఆధారం కోల్పోయినప్పుడు మనం మరో ఆధారం కోసం వెతుకుతాం. కాని ఈ బాలుడు ఒంటరితనాన్ని, స్వేచ్ఛను ఎంచుకున్నాడు. ఇది 5 ఏళ్ల బాలుడు ఆలోచనా విధానంలా అస్సల్లేదు.
ఎందుకంటే అంతకు ముందు అతను కొన్నాళ్లపాటు ఋషులకు సేవ చేశాడు. ఆ సాంగత్యం వల్ల అతనికి ఆ పరిపక్వత వచ్చింది. అందుకే అతను ఏడవకుండా దానిని ఒక సూచనగా తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియకుండా ఉత్తర దిక్కుకు ప్రయాణం మొదలుపెడతాడు.
ఆ ప్రయాణాన్ని చాలా అందంగా వర్ణించారు కదా.
అవును. సంపన్నమైన నగరాలు, గ్రామాలు, రంగురంగుల ఖనిజాలతో వింతగా ఉన్న పర్వతాలు, అంటే చిత్రధాతు, అందమైన సరస్సుల గుండా నడుస్తాడు. ఇది కేవలం బాహ్య ప్రపంచాన్ని చూడటమే కాదు, తన అంతరంగాన్ని శోధించే ఒక ఏకాంతయాత్ర.
ఆ చిన్న బాలుడు అలా ఒంటరిగా అడవుల్లో ప్రయాణిస్తూ సహజంగానే అలసిపోతాడు. ఆకలి దప్పికలతో ఉంటాడు. ఒక నది దగ్గర స్నానం చేసి నీళ్లు తాగి సేదతీరి ఒక రావి చెట్టు కింద కూర్చుంటాడు. అడవి మొత్తం నిర్మనుష్యంగా, నిశ్శబ్దంగా ఉంది. ఆ తర్వాత జరిగిన సంఘటనే అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది.
ఇక్కడ అసలైన మలుపు మొదలవుతుంది. అతను అంతకుముందు సేవించిన ఋషుల నుండి విన్న విధంగా తన ఆత్మలోనే ఉన్న పరమాత్మపై ధ్యానం చేయడం ప్రారంభిస్తాడు. అతని ఏకాగ్రత ఔత్కంఠ్యంతో నిండి ఉంటుంది.
ఔత్కంఠ్యం అంటే ఆసక్తి అనవచ్చా, లేక ఇంకా తీవ్రమైనదా?
ఆసక్తి కంటే చాలా చాలా తీవ్రమైనది. ఇది ఏదో పరీక్ష పాసవ్వాలనే కోరిక కాదు, ఎడారిలో దాహంతో ఉన్నవాడికి నీళ్లు కావాలనే తపన లాంటిది.
అది లేకపోతే బ్రతకలేను అన్నంత తీవ్రమైన ఆర్తి.
సరిగ్గా. ఆ ఆర్తితో అతను ధ్యానం చెయ్యగా శ్రీహరి రూపం నెమ్మదిగా అతని హృదయంలో ప్రత్యక్షమవుతుంది.
ఆ వర్ణన చదువుతుంటేనే మనకు ఆ అనుభూతి కలుగుతుంది. ప్రేమాతిబర నిర్భిన్న పులకాంగో అంటే ప్రేమ యొక్క తీవ్రతకు, ఆ ఆనందానికి అతని శరీరంపై రోమాలు నెక్కబొడుచుకున్నాయి.
గగుర్పాటుకు గురైంది.
అతను ఆనందసాగరంలో పూర్తిగా మునిగిపోతాడు. ఆ స్థితిలో తనకు తానుగాని తన ఎదుట ఉన్న భగవంతుణ్ణిగాని వేరుగా చూడలేని ఒక అనిర్వచనీయమైన అనుభూతిలో ఉంటాడు.
రెండూ ఏకమైపోయినట్లనిపిస్తుంది. కాని ఎంత ఆకస్మికంగా ఆ దర్శనం కలిగిందో అంతే ఆకస్మికంగా మాయమవుతుంది. ఇది మరో కీలకమైన ఘట్టం.
అయ్యో!
ఆ రూపాన్ని మళ్లీ చూడాలనే ఆతృతతో అతను కలత చెంది వెంటనే ధ్యానం నుండి బయటకొస్తాడు. భక్తి మార్గంలో సంయోగం కన్నా ఈ విరహం లేదా ఎడబాటు భావన చాలా శక్తివంతమైనది అంటారు. అది భక్తుడిలోని ఆర్తిని ఇంకా 1000 రెట్లు పెంచుతుంది.
అతను ఆ దివ్యరూపాన్ని మళ్లీ చూడాలని ఎంత ప్రయత్నించినా విఫలమవుతాడు. దీంతో అతను తీవ్రమైన నిరాశకు లోనవుతాడు. అప్పుడు ఆ నిర్జన ప్రదేశంలో అతనికి ఒక అశరీరవాణి వినిపిస్తుంది. గంభీరంగా, అదే సమయంలో ప్రశాంతంగా, అతని దుఃఖాన్ని పోగొట్టేలా ఉంటుంది.
అది ఒక దైవిక వాగ్దానం. ఆ స్వరం ఇలా చెబుతుంది: ఈ జన్మలో నువ్వు నన్ను మళ్లీ చూడలేవు. ఎందుకంటే ఇంకా యోగ్యత సాధించని మలినాలు అంటే కషాయ పూర్తిగా తొలగిపోని వారికి నేను సులభంగా కనిపించను.
కాని ఇది కొంచెం క్రూరంగా అనిపించట్లేదా? ఒక చిన్న పిల్లాడికి అంతటి ఆనందాన్ని చూపించి వెంటనే లాగేసుకోవడం వెనుకున్న తర్కమేమిటి? అది అతన్ని నిరాశపరచలేదా?
మీ ప్రశ్న చాలా సహేతుకమైనది. దానికి కూడా ఆ స్వరమే సమాధానమిస్తోంది. నీలో నాపట్ల కోరికను, భక్తిని మరింత పెంచడానికే ఈ రూపాన్ని ఒక్కసారి చూపించాను.
ఓ, నామీద కోరిక పెరిగే కొద్దీ సాధకుడు మిగతా ప్రాపంచిక కోరికలన్నింటినీ నెమ్మదిగా వదిలేస్తాడు అని చెబుతుంది.
ఇది ఒక విధంగా సినిమా మీద ఆసక్తి పెంచడానికి చూపించిన ట్రైలర్ లాంటిది అనమాట. స్వరం అతనికొక అద్భుతమైన భరోసా ఇస్తుంది. సాధువులకు నువ్వు చేసిన కొద్దిపాటి సేవ వల్ల నాపై నీకు దృఢమైన భక్తి కలిగింది. ఈ భౌతిక లోకాన్ని విడిచిపెట్టాక నువ్వు నా శాశ్వత సహచరులలో ఒకడివవుతావు. నాపై నీకు కలిగిన ఈ భక్తి ఎప్పటికీ నశించదు. ప్రళయకాలంలో కూడా ఇది నిలిచి ఉంటుంది అని చెబుతోంది.
వావ్!
ఆ తర్వాత ఒక గొప్ప వరమిస్తుంది. నా అనుగ్రహం వల్ల నీ జ్ఞాపకశక్తి కూడా చెక్కు చెదరదు.
అంటే వ్యాసుడు మొదట అడిగిన ప్రశ్నకు ఇక్కడ సమాధానం దొరికిందనమాట.
దొరికింది.
అతని జ్ఞాపకశక్తి భగవంతుడిచ్చిన వరం. ఇది ఒక రకంగా ఒక కాస్మిక్ క్లౌడ్ బ్యాకప్ లాంటిది. భౌతిక ప్రపంచమనే హార్డ్ డ్రైవ్ క్రాష్ అయినా అతని చైతన్యం, అతని జ్ఞాపకాలు భగవంతుని దగ్గర సురక్షితంగా ఉంటాయి.
కొత్త సృష్టిలో మళ్లీ డౌన్లోడ్ చేసుకోవడానికి సరైన పోలిక. ఆ వాగ్దానంతో అతని జీవితానికి ఒక కొత్త దిశ, ఒక కొత్త అర్థం లభిస్తుంది. ఇక భగవంతుని కోసం వెతకడు. ఎందుకంటే తనే తన దగ్గరకు వస్తాడని వాగ్దానం లభించింది.
అంటే అతను తన మిగిలిన జీవితాన్ని భూమిపై సంచరిస్తూ కేవలం సరైన సమయం కోసం వేచి చూస్తూ గడుపుతాడు.
అంతే.
ఎలాంటి ఆర్భాటం లేకుండా, సిగ్గుపడకుండా తన వీణపై భగవంతుని నామాలను, ఆయన లీలలను, పవిత్రమైన కీర్తనలను పాడుతూ తిరుగుతాడు.
అవును, అతను ఇప్పుడు గతస్పృహాహ అంటే భౌతికమైన కోరికలు పూర్తిగా లేనివాడు. గర్వం, అసూయ వంటివి లేకుండా స్వచ్ఛమైన మనసుతో కేవలం సమయం కోసం వేచిచూస్తాడు. అలా కృష్ణ భక్తిలోనే పూర్తిగా మునిగిపోయున్న అతనికి సరైన కాలం వచ్చినప్పుడు మరణం ఒక మెరుపు తీగలా, తడిత్ సౌదామని యథా, వేగంగా మరియు దివ్యంగా సంభవిస్తుందని వర్ణించబడింది.
అది సాధారణ మరణం కాదు. అతని పాత భౌతిక శరీరం, అంటే ఆ దాసీపుత్రుడి శరీరం, దాని కర్మలు ముగియటంతో అక్కడే పడిపోతుంది.
అదే సమయంలో అతనికి శుద్ధాం భాగవతీం తనుం అంటే ఒక స్వచ్ఛమైన, దివ్యమైన, భగవత్ సంబంధమైన శరీరం లభిస్తుంది.
కర్మబంధాలు లేని శరీరం.
సరిగ్గా. కాని కథ ఇక్కడితో ముగియదు. కల్పాంతంలో అంటే సృష్టి అంతా నశించిపోయినప్పుడు శ్రీ మహావిష్ణువు కారణ సముద్రంలో శేషసాయిగా పవళించి ఉంటారు. అప్పుడు ఈ సిద్ధుడైన బాలుడి ఆత్మ విష్ణువు యొక్క శ్వాస ద్వారా ఆయనలో లీనమవుతుంది.
కొన్ని వేల యుగాల తర్వాత.
అవును, కొన్ని వేల యుగాల తర్వాత భగవంతులు మళ్లీ సృష్టి చేయాలని సంకల్పించినప్పుడు ఆయన నుండి మరీచి వంటి ఇతర గొప్ప ఋషులతో పాటు ఇతను కూడా జన్మిస్తాడు.
అలా జన్మించినవాడే ఇప్పటి దేవఋషి నారదుడు.
మనకు తెలిసిన నారద మహర్షి.
ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణాన్ని చూశాం. ఒక ఆధారపడిన బాలుడి నుండి ఏకాంత సాధకుడుగా,
ఒక క్షణకాల దర్శనం నుండి జీవితకాల భక్తిగా,
మరియు చివరికి ఒక మర్త్యుడి నుండి శాశ్వతమైన ఋషిగా మారిన ప్రయాణం. ఇందులో అత్యంత ముఖ్యమైన విషయమేమిటంటే, అతను తన జీవితంలోని అతిపెద్ద నష్టాన్ని, తన తల్లి మరణాన్ని దైవీక అనుగ్రహంగా స్వీకరించి తన అసలైన మార్గాన్ని కనుగొనడం.
ఈ కథ మనకొక ముఖ్యమైన సందేశాన్నిస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో రెండు విషయాలు చాలా కీలకమైనవి. ఒకటి, భగవంతుణ్ణి చేరాలనే తీవ్రమైన ఆర్తి అంటే ఔత్కంఠ్యం. రెండవది, నిరంతర సాధన. ముఖ్యంగా సత్సేవయా దీర్ఘయ అంటే సాధువులకు భక్తులకు దీర్ఘకాలం నిస్వార్థంగా సేవ చేయడం ద్వారా భగవంతునిపై భక్తి దృఢపడుతుంది.
చివరి శ్లోకాల్లో చెప్పినట్లు ప్రాపంచిక కోరికలతో కలత చెందిన మనసుకి భగవంతుని లీలల్ని కీర్తించడమనేది ఒక సులభమైన మార్గం.
అవును, భవసాగరాన్ని దాటడానికి అదొక సులభమైన నావలాంటిది. ఇది యమ, నియమాదులతో కూడిన కఠినమైన యోగ మార్గాల కంటే కూడా ప్రభావవంతమైనదని చెప్పబడింది.
నారదుడు తన ఏకైక కుటుంబాన్ని, తన తల్లిని కోల్పోవడాన్ని అనుగ్రహంగా చూశాడు. ఎందుకంటే అది అతన్ని బంధనాల నుండి విడిపించి తన నిజమైన గమ్యం వైపు నడిపించింది. ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నను మిగిలిస్తుంది. మన జీవితంలో ముగింపులా అనిపించే అత్యంత కష్టమైన క్షణాలు నిజానికి మనల్ని మనం నడవాల్సిన సరైన మార్గం వైపు నెట్టే ఒక అనుగ్రహం కావచ్చునేమో. ఈ విషయం గురించి కాస్త ఆలోచించండి.